హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA, ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని మహా ఉచితమైన కృపచేత మనమందరం క్షేమంగా ఉన్నారని, ఉండాలని, మీరందరూ క్షేమంగా ఉన్నారని తలస్తూ ఉన్నాము. ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం మీ భద్రతా క్షేమాల కొరకు. ప్రియులారా, రండి, ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాము. మరి ఆయన చెప్తున్న మాటలన్నీ విని మన యొక్క జీవితాలు సరిదిద్దుకుందాం. యిర్మీయా గ్రంథం 23వ అధ్యాయము 23వ వచనం ఈ రీతిగా మాట్లాడుతూ ఉంది. నేను సమీపంలో దేవుడను మాత్రమేనా, దూరం నుండి దేవుడను కానా? Jeremiah 23:23. Am I only a God nearby, declares the Lord, and not a God far away? దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, దేవుడు సమస్తాన్ని చూస్తాడు, వింటాడు. ఆయన ఎక్కడ అయినా కూడా ఉండగలని దేవుడు, సర్వాంతర్యామి, సర్వవ్యాపి అయిన దేవుడుగా మనకి ఉన్నారండి. అలాంటి దేవాది దేవుడు మరి సమీపంగా మాత్రమే ఉంటాడా, దూరంగా ఉండడా అంటే ఇక్కడ అర్థం ఏమిటంటే, ఆ రోజుల్లో ఇశ్రాయేలు ప్రజలను ఆనాటి ప్రవక్తలు, ఎలాంటి ప్రవక్తలు అంటే కపట ప్రవక్తలు, అబద్ధ ప్రవక్తలు తప్పుదారి పట్టిస్తూ వారిని మభ్యపెడుతూ ఉన్నారండి. దేవుడు మీకు ఎప్పుడు మేలు చేస్తాడు అని చెప్పేసి అంటూ పాపంలో ఉన్న వారిని సైతము వారిని ప్రోత్సహిస్తూ వివిధ రకాలుగా వారి యొక్క బోధలు, దేవునికి విరుద్ధమైన ప్రకటనలు, ప్రవచనాలు ఉంటున్న సందర్భంలో ప్రభు వారిని వారితో కఠినంగా మాట్లాడుతూ ఉంటాడు. నేను సమీపంగా ఉన్నవాడు మాత్రమేనా, దూరంగా ఉండేవాడిని కానా అంటే, ప్రియులారా, దేవుడు ఎప్పుడు సమీపంగా ఉంటాడు, మీకు మేలు చేస్తాడు, మిమ్మల్ని ఆదరిస్తాడు. ఇలాంటి మాటల చేత వాళ్ళు మభ్యపెడుతూ ఉన్నారు. కానీ వారి ప్రవర్తన దిద్దుకునేటట్లుగా వీరు వారిని హెచ్చరించట్లేదు అండి ప్రవక్తలైన వారు. అయితే ప్రియులారా, ప్రభు అంటున్నాడు, నేను దూరంగా ఉండే దేవుడను, మీకు దూరంగా ఉంటాను, మిమ్మల్ని విసర్జిస్తానని చెప్పేసి వారిని హెచ్చరిక చేస్తూ ఉన్నాడండి. అవును ప్రియులారా, మనకి ప్రభు ఎంత సమీపంగా ఉంటాడో అదే సమయంలో మనము ఆయనను విసర్జిస్తే ఆయన మనల్ని విసర్జిస్తాడన్న సంగతిని ప్రభు స్పష్టంగా తెలియచేస్తా ఉన్నాడు. ఎంతో ప్రేమామయుడైన దేవుడు ఇలా కూడా చేస్తాడా అంటే, ఆయన ఎంత ప్రేమామయుడో అంత న్యాయవంతుడు, తీర్పు తీర్చు దేవుడన్న సంగతిని మర్చిపోవద్దని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. ఈ ప్రవక్తలకు హెచ్చరిక చేస్తూ వారు అలాంటి పందాలో ఉన్నప్పటికీ తన నిజ ప్రవక్తలను పంపించి సన్మార్గంలో ప్రజలను నడిపించడానికి ఆయన తన సర్వశక్తిని కూడా ఉపయోగించినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చూస్తూ ఉన్నాం. ఆమోసు గ్రంథంలో ప్రభు అంటాడు కదా, 9వ అధ్యాయంలో 2 నుంచి 4 వచనాలు కనుక చూస్తే అంటాడు, వారు పాతాళంలో చచ్చిపోయినను అచ్చటి నుండి నా హస్తము వారిని బయటికి లాగును, ఆకాశమునకు ఎక్కిపోయినను అచ్చటి నుండి వారిని దింపి తెచ్చెదను, వారు కర్మేలు పర్వతమున శిఖరమున దాగినను నేను వారిని వెదికి పట్టి అచ్చటి నుండి తీసుకుని వచ్చెదను, నా కన్నులకు కనబడకుండా వారు సముద్రములో మునిగినను అచ్చట సర్పమునకు నేను ఆజ్ఞయితును, అది వారిని కరచును, తమ శత్రువుల చేత వారు చెరపట్టబడినను అచ్చట నేను ఖడ్గమునకు ఆజ్ఞయితును, అది వారిని హతము చేయును, మేలు చేయుటకు కాదు కీడు చేయుటకి నా దృష్టి వారి మీద నిలుపుదును. అంటే ప్రియులారా, దేవుడు ఎంత సమీపంగా ఉన్నాడో అంత దూరంగానూ ఉండే దేవుడండి. మరి తీర్పు తీర్చే దేవుడు, మరి అన్యాయాన్ని సహింపని దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, అసత్యాన్ని మరి ప్రోత్సహించని దేవుడుగా కనబడుతూ ఉన్నాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అదే రీతిగా మనం 139వ కీర్తనలో కూడా చూసినట్లయితే ప్రియులారా, మనం 7వ వచనం నుంచి 12వ వచనం వరకు చాలా మంచి మాటలు మనకి కనబడుతూ ఉంటాయండి. అనుకుంటాము మనం ఆయన నుంచి తప్పించుకోగలమేమో అనుకుంటాము, కానీ ప్రభు నుంచి మనం ఎక్కడికి తప్పించుకోలేమండి. భక్తుడు అంటా ఉన్నాడు, అందుకేను నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోదును, 7వ వచనంలో నీ సన్నిధిలో నుంచి నేను ఎక్కడికి పారిపోవుదును, నేను ఆకాశంకి ఎక్కినా నువ్వు అక్కడున్నావు, నేను పాతాళమందు పడుకుని నీవు అక్కడున్నావు అని ఇలాగున మాట్లాడుతూ ప్రియులరా, 11వ వచనం, అంధకారము నన్ను మరుగు చేయును, నాకు కలుగు వెలుగు రాత్రి వలె ఉండునని నేను అనుకుని నేడ్ల చీకటి అయినను నీకు చీకటి కాకపోవును, రాత్రి పగటి వలె నీకు వెలుగుగా ఉండును, చీకటియు వెలుగును నీకు ఏకరీతిగా ఉన్నవి. ఈ రీతిగా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు ప్రియులరా. మరి పరిశుద్ధుడైన దేవాది దేవుని యొక్క సన్నిధిలో దావీదు భక్తుడు తన యొక్క భావనంతటిని వెల్లడి చేస్తున్నాడు. నేను ఎక్కడా దాక్కోలేను, నీకు అసాధ్యమైందంటూ ఏది లేదు, నీకు మరుగైందంటూ ఏది లేదు అంటాడు. అవును, ప్రభు మనకి ఎంత సమీపంగా ఉంటాడో అదే రీతిగా ఆయనను విసర్జిస్తే, ఆయనను విడిచిపెడితే ఆయన అంత దూరంగానూ ఉండగలిగిన దేవుడండి. ఆయన ఎంత ప్రేమామయుడు, అంత న్యాయవంతుడు, సత్యవంతుడైన దేవుడైన సంగతిని మనము గ్రహించి ప్రియులారా, ఆయన సన్నిధిలో వణుకుతోనూ భయముతోనూ ఆయనను సేవించి ఆయన సన్నిధిలో ముందుకు కొనసాగాలని చెప్పి, లోకంలో మనతో మాట్లాడుతున్న అబద్ధ ప్రవక్తలు, అబద్ధ బోధకులు ఎన్నో రీతులుగా మనలను మభ్యపెడుతూ ఆశీర్వాదాల కొరకైన బోధనలతో మనలను మభ్యపెడుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి మనం చేస్తున్నాను. ఏది మనలను రక్షణ మార్గంలో ప్రభు వైపు, ఆ పరలోక ద్వారము వైపు నడిపిస్తుందో ఆ ప్రకారంగా మనం నడుచుకుంటూ దేవుని యొక్క వాక్యాన్ని సరిగా అనుసరించే వారంగా ఉండాలని చెప్పి తెలియచేస్తూ, సమీపంగా ఉండే దేవుణ్ణి మనం ఆరాధిస్తూ ఆయన సన్నిధిలో ఆయన ప్రేమను అనుభవించుదాము. ఆయనకి దూరం కాకుండా ఉన్నట్లుగా దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించి నడుచుకుందాం. నిజమైన దేవాది దేవునిని ఘనపరచుదాం. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది నా బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన సంవత్సరంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 28వ వచనము, దేవుని ప్రేమించు వారికి సమస్తమును సమకూడి జరిగించుచున్నవి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సమస్తాన్ని సమకూడి జరిగించే దేవుడు నేను ఆ దేవుడండి. ఆయనను ప్రేమిస్తూ ఉంటే ప్రార్థన చేస్తాను, నాతో పాటు ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు. నూతన వస్త్రంలోనికి అడుగుపెట్టిన బిడ్డలను ఆశీర్వదించండి, దీవించండి. ఈ కృపలో జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభా. నీ సన్నిధి బిడ్డలతో ఉంచమని వేడుకుంటున్నాను ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. నాయన తండ్రి, దిన దీవెనలన్నీ అనుగ్రహించండి ప్రభా. నువ్వు సమీపంగా ఉండే దేవుడను, దూరంగా ఉండే దేవుని కూడాను అని చెప్పి చెప్తున్నావు ప్రభా. అవును తండ్రి, మేము నిన్ను విడిచిపెట్టక నిన్ను హత్తుకొని ఉండడానికి సహాయం చేయి నాయనా. నీకు వందనాలు. ఈ లోకంలో తండ్రి మేము ఎవరిని వెంబడిస్తున్నాము, ఎలాంటి మాటలు వింటున్నామో సరిగా అర్థం చేసుకునే జ్ఞానం, వివేచన గల ఆత్మను ప్రభు నీ ప్రియ బిడ్డలమైన మాకందరికీ అనుగ్రహించండి తండ్రి. నాయన కపట ప్రవక్తలు, కపట బోధకులు, నాయన అబద్ధ బోధకులు జోలికి పోకుండా ప్రభా నాయన మమ్మలను ప్రత్యేకపరచండి. నీ జ్ఞానాత్మతో మమ్మల్ని నింపి నడిపించమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు. నీ మహిమగల హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటూ ప్రభా నాయన ఏదైనా దీవెనలను అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఇది నన్ను బట్టి చీకులో, చింతలో, వ్యాధులో, కష్టంలో, ఇరుకులో, ఇబ్బందులో ఉంటే విడిపించి రక్షించండి నాయన. సన్మార్గంలో నడిపించండి నాయన. సరైన త్రోవలో నడిపించండి ప్రభా. నేను హత్తుకుని బ్రతికే భాగ్యం, మేలునందుకునే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని ప్రభా. మీరే పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావం చేత బిడ్డలను నింపి నడిపించండి ప్రభా. ఎంతోమంది ఎన్నో రీతులుగా ప్రభా నాయన సందిగ్ధంలో పడి నాయన తండ్రి మానసిక వేదనతో ప్రభు తమ జీవితాలను నాశనం చేసుకుంటూ ఉండగా ప్రభా నాయన బిడ్డలకు తోడుగా ఉండండి. అపవాది తంత్రాలను జయించి ఆత్మను అనుగ్రహించి నడిపించి మహిమ పొందుకోమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.